సర్టిఫికేట్ తీసుకొని వారి నియమ నిబంధనలు పాటిస్తానని, వేరే అసోసియేషన్ కానీ వారు నిర్వహించే ప్రతి మీటింగులకు కానీ వెళ్ళనని ప్రమాణం చేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
మన మహేష్ రెడ్డి గారు మరియు మిగతా మెంబర్స్ అందరూ కూడా ఈ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం. Thank you, thank you everyone. అందరూ మీ మీ సీట్లో కూర్చోండి. తర్వాత మన సర్టిఫికేషన్ స్టార్ట్ అవుతుంది.
మహేష్ రెడ్డి గారి గురించి ఒక రెండు సీస పద్యాలు, కంద పద్యాలు చదవాలని అనుకుంటున్నాను. మా గురువు గారు. నేను నా పేరు Munirajachari, physiotherapist qualified, homeo qualified, M S C psychology university టాపర్ని, gold medallist. మా అబ్బాయి లండన్ సిటీలో డాక్టర్గా ఉన్నాడు, కోడలు కూడా డాక్టరు. నేను ఒక కూలీ కానించి, ఒక హెల్పర్ క్యాడర్ కానించి లెక్చరరు, డిగ్రీ కాలేజీ ప్రిన్సిపల్ దాకా వచ్చాను. రెండు వేల పద్దెనిమిదిలో వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చేసి మా అబ్బాయిని నలభై లక్షలు ఇచ్చి లండన్ సిటీలో చదివించాను బాబు. ఈరోజు నా కొడుకు ఎనిమిది కంట్రీలకి హెడ్గా ఉన్నాడు బాబు. అది నా గురించి పరిచయం. మహేష్ రెడ్డి గారి గురించి రెండు పద్యాలు చెప్తాను. నిర్మల నిరాడంబర నిస్వార్థ నిగర్వి, సరస సౌశీల్య సౌజన్య స్నేహశీలి, మంజుల మనోజ్ఞ భావ ప్రభావితుడు మా మహేష్ రెడ్డి, తెలుసుకోర తెలుగు బిడ్డ.
మేరు నగధీర గంభీర వరుడి తండు, స్వార్థ మెరుగడి తండు పరార్థపరుడు, స్వపర భేద మెరుంగని సజ్జనుండు భూరి గనుడో ఇమా మహేషు రెడ్డి. ప్రెసిడెంట్ వగుచు ఆర్ఎంపి అసోసియేషన్కు ప్రెసిడెంట్ వగుచు ఆర్ఎంపి వెల్ఫేర్ సంస్థకు మీరు సలిపినట్టి సలుపుచున్న ఎట్టి సత్సేవ బుధులచే బొగడబడెను ఓ మహేషు రెడ్డి నరేంద్ర. అనవరతము ఆయనకు శ్రీ అరుణాచల శివయ్య నిండు నూరేళ్లు ఆయుష్మాన్ భవాని శతమానం భవతి అని ఆరోగ్యమస్తుని దీవింతునుగాక.
మహేష్ రెడ్డి గారు ఇప్పుడు మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసి మధుసూదన్ సార్ గారిని బుకేతో సత్కరిస్తారు. అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
Good afternoon to all. గ్రామీణ వైద్యుల వార్షికోత్సవ మహాసభకు వచ్చినటువంటి అందరూ గ్రామీణ వైద్యులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఈ సభని మీరందరూ కూడా మీ యొక్క అమూల్యమైన తెలియజేస్తున్నాను. ఈ సభని విజయవంతం చేయాలనేటువంటి ఉద్దేశంతో మహేష్ రెడ్డి మరియు మహేష్ రెడ్డి టీము మిగతా వారందరూ కూడా కృషి చేసినందరూ అందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు. దీనికి ప్రతి ఒక్కరికి ఇన్ఫార్మ్ చేయడానికి మన హాస్పిటల్ తరపు నుంచి ఈ గోవర్ధన్ మరియు ఉదయ్ గత ఐదు రోజుల నుంచి తిరిగి అందరికీ తెలియజేసి ఈ సభను విజయవంతం చేసినందుకు వారిద్దరికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నేను డాక్టర్ మధుసూదన్, మీ అందరికీ పరిచయం వస్తూనే ఇక్కడే చేస్తున్నాను. సో గ్యాస్ట్రో వైద్య సేవలు మరియు ఇంతకుముందు చేస్తున్నటువంటి జనరల్ వైద్య సేవలు కూడా కంటిన్యూ చేస్తున్నాను. సో గ్యాస్ట్రో ఎంట్రాలజీలో రీసెంట్గా మన విజయ్ కూడా ఒక కేసు పంపించాడు. ఆ పేషెంట్కి లక్షణాలు తక్కువ పాటి ఉన్న ప్యాంక్రియాస్ అనే దాంట్లో క్యాన్సర్ లక్షణాలు కనుగొనడం జరిగింది. అదేవిధంగా డాక్టర్ అభిషేక్ గారు అల్లూరు, ఆయన పేషెంట్ జస్ట్ మింగలేకపోతున్నారు, కొంచెం ఇబ్బందిగా ఉంది అని వచ్చారు. కానీ చూస్తే ఆహార వాహిక, జీర్ణాశయం అంతా క్యాన్సర్ వచ్చి బాడీ అంతా స్ప్రెడ్ అయ్యింది. సో జీర్ణాశయ వ్యాధులు అనేటివి సివియర్గా లక్షణాలు అనేటివి లేకుండా ఉంటాయి, చాలా తక్కువ పాటి లక్షణాలతోటే ఉంటాయి. వాటిని అశ్రద్ధ చేయడం వల్ల చాలా అడ్వాన్స్ స్టేజ్లో జబ్బు బయటపడే ఆస్కారం ఉంటుంది. సో తక్కువ స్టేజ్లో ఉన్నప్పుడే మనం గుర్తించవలసిన బాధ్యత మన అందరిది ఉంది. ఎందుకంటే prevention is better than cure. అంటే ఒక పేషెంట్ సీరియస్గా వచ్చినప్పుడు ఎంత పెద్ద హాస్పిటల్ అయినా న్యాయం జరగదు, మీరు అందరూ చూసే ఉంటారు. కంటే బాడీ అంతా సహకరించని పరిస్థితుల్లో ఉంటుంది. సో తక్కువ స్థాయిలో ముందే ప్రివెన్షన్ ఎర్లీ స్టేజ్లో ఐడెంటిఫై చేయడంలో మనందరం కూడా బాధ్యత వహించాలని అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రాథమిక స్థాయిలో ఉన్నటువంటి మీరందరూ కూడా పేషెంట్లు ముందు మీ దగ్గరికి వస్తారు కాబట్టి వాళ్ళకి బేసిక్ థింగ్స్, పల్స్, బీపీ, అలానే వాళ్ళ యొక్క లక్షణాలు ఏ మాదిరి మార్పు ఉన్నా మీరు మీ అంతటా మీరు చూసి దాంట్లో ఏదైనా డౌట్ ఉన్నప్పుడు ఇమీడియట్గా దాన్ని కన్సర్న్ స్పెషలిస్ట్కి రిఫర్ చేయడం ద్వారా మీకు మంచి పేరు ఖచ్చితంగా వస్తుంది, పేషెంట్కి కూడా న్యాయం జరుగుతుంది. అంటే కొన్ని మనం చూసే పేషెంట్స్లో ఎయిటీ పర్సెంట్ ఒక్కోసారి ఏమి నార్మల్గానే ఉండొచ్చు, మీ దగ్గర ఏమి ఐడెంటిఫై కాకుండా మన దగ్గర కూడా నార్మల్గానే ఉండొచ్చు. కానీ ట్వంటీ పర్సెంట్ కేసులు మిస్ అయ్యే ఆస్కారం ఉంటుంది. సో ప్రతిదీ అవసరానికి తగ్గట్టు పేషెంట్ వాళ్ళు ఎడ్యుకేట్ చేసి అవసరానికి తగ్గట్టు రిఫర్ చేయడం ద్వారా పేషెంట్కి న్యాయం ఖచ్చితంగా జరుగుతుంది. సో జీర్ణకోశ వ్యాధులు ఎలా ఉంటాయంటే ఎక్కువ కడుపు ఉబ్బరము, ఆకలి తక్కువ మరియు వీక్నెస్ అనేటువంటి కామన్ లక్షణాలు ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా ఇవే చెప్తూ ఉంటారు. కానీ వాటిల్లో ఎప్పుడు మనం అబ్నార్మల్గా గుర్తించాలి, ఎటువంటి లక్షణాలు ఉన్నప్పుడు? సో రక్తహీనత, రక్తం తగ్గిపోవడం. రక్తం తగ్గిపోవడం అనేది చాలామంది లేడీస్లో కామన్గా ఉంటుంది. సో మెన్స్ట్రువల్ బ్లీడింగ్ ఎక్కువ కావడము, ఫుడ్ సరిగా తీసుకోలేకపోవడము. ఈ రక్తం తక్కువ ఉన్నప్పుడు ఏం చేస్తారంటే అందరూ నేను సరిగా ఆహారం తీసుకోవట్లేదు కాబట్టి రక్తం తగ్గిపోయిందని కూడా అంటుంటారు. సో నార్మల్గా అందరూ తినగలగరు, కానీ రక్తం ఎందుకు తినలేకపోతున్నారంటే ఏదో ఒక జీర్ణ సమస్య ఉండడం వల్ల తినలేకపోతుంటారు. సో ఎనీమియా కాజ్ ఎవాల్యుయేషన్ చేయడంలో ఎండోస్కోపీ పాత్ర చాలా ముఖ్యమైనది.
సో రక్తహీనత ఎక్కువ ఉన్నప్పుడు, మందులు వాడి ఇంప్రూవ్ కానప్పుడు, ఈ బ్లీడింగ్ సమస్య అనేది మరీ అంత అబ్నార్మల్గా లేనప్పుడు, ఉన్నా కూడా రక్తం తగ్గిపోవడానికి గల కారణాన్ని వెతకడం అనేది చాలా ముఖ్యం. మనం ఐరన్ ఇస్తే టెంపరీగా పెరగచ్చు, కానీ ఒక నెల వాడి మళ్ళా పెరగకుండా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒక ఫార్టీ ఇయర్స్ ఫిఫ్టీ ఇయర్స్ దాటాక అట్లీస్ట్ రక్తం బాగా తగ్గిపోయి ఉన్న వాళ్ళకి ఎండోస్కోపీ చేయడం అనేది చాలా ముఖ్యం. ఆకలి బాగా తగ్గిపోయి ఉన్నా కూడా ఎండోస్కోపీ చేయాల్సి వస్తుంది. కొంచెం తినగానే కడుపు నిండిపోయినట్టు ఉండడం, ఎక్కువ తినలేకపోవడం, అలాంటి లక్షణాలు కూడా ఉన్నప్పుడు ఎండోస్కోపీ చేయాలి. సో ఎక్కువగా ఫిఫ్టీ ఇయర్స్ పైన ఫుడ్ సరిగా తీసుకోలేకపోవడం, కెపాసిటీ తగ్గిపోవడం, రక్తం తగ్గిగా కడుపు నొప్పి ఉండడం, ఇలాంటివి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎండోస్కోపీ చేస్తే యూజువల్గా కడుపు క్యాన్సర్లు అనేటువంటివి కామన్గా వస్తూ ఉంటాయి. తర్వాత చాలామంది కేసుల్లో కూడా మనం అల్సర్స్ చూస్తూ ఉంటాం. పేగులో తిన్న తర్వాత కడుపు ఉబ్బిపోయి వామిటింగ్ అయిపోవడం, తినలేకపోవడము, అది జీర్ణాశయం చివరి భాగంలో పైలోరస్ అంటాం. పైలోరస్ దగ్గర అల్సర్ ఏర్పడి వాపు వచ్చేసి పేగంతా పూడికిపోయే ఆస్కారం ఉంటుంది. సో అవి కూడా ఎండోస్కోపీ చేస్తేనే తెలుస్తూ ఉంటాయి. తర్వాత షుగర్ వ్యాధిగ్రస్తులు, ఇన్హేలర్స్, ఆస్తమాకి ఇన్హేలర్స్ వాడేటువంటి వాళ్ళు, మరియు స్టెరాయిడ్స్, జాయింట్ పెయిన్స్కి స్టెరాయిడ్స్ వాడేటి వాళ్ళు, వాళ్ళకి ఇమ్యూనిటీ తగ్గిపోయి ఆహార వాహికలో ఫంగస్ ఇన్ఫెక్షన్ వస్తుంది. దాన్ని ఎండోస్కోపీ చేసి ఫంగస్ ఇన్ఫెక్షన్ ఐడెంటిఫై చేస్తే కానీ దాన్ని ప్రాపర్గా ఫిఫ్టీన్ డేస్ ట్రీట్మెంట్ ఇస్తే ఆకలి పెరుగుతుంది. వాళ్ళకి ఏంటంటే మింగేటప్పుడు ఆహార వాహిక నొప్పి ఉండడం, నోరు చేదుగా ఉండడం, సరిగా తినలేకపోవడం, ఇవన్నీ లక్షణాలు ఉంటాయి. అవేంటంటే ఏదో మనం రొటీన్గా ప్యాంటాప్రజోల్ ఇవ్వడం, ఇంజక్షన్ ప్యాంటాప్రజోల్ ఇవ్వడం ఇలాంటివి సర్దిపోకుండా తగిన root cause root cause identify చేయడంలో మీరు కూడా తగిన పాత్ర వహిస్తారని ఇవన్నీ చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మింగే పేగు యూజువల్గా చాలామంది ట్యాబ్లెట్లు మింగలేని పరిస్థితుల్లో ఉంటారు. ఆహారం తినగలుగుతూ ఉంటారు కానీ ట్యాబ్లెట్లు అయితే ముక్కలు చేసుకొని మింగుతూ ఉంటారు. వాళ్ళకి కొందరికి రక్తం తగ్గిపోయి ఉంటుంది. అది ఆహార వాహిక మింగే భాగంలో కొంత పొర వస్తుంది, దాన్ని క్రికోఫారింజియల్ వెబ్ అంటాం. లేదంటే కొందరు క్యాన్సర్లు కూడా చాలామందికి చూస్తున్నాం, దాదాపు క్యాన్సర్ ఐడెంటిఫై అయినాక వస్తుంటారు. ఈ గొంతు మింగే భాగంలో క్యాన్సర్ వస్తుంటారు. చాలామంది ఏంటంటే కొంచెం నీళ్లు తాగడము, సర్దుకోవడము, ట్యాబ్లెట్లు అంటే అది నార్మల్గా అంటే అది స్లోగా వచ్చే ప్రాసెస్ ఉండడం వల్ల ఎవరు కూడా దాన్ని సరిగ్గా గుర్తించలేని పరిస్థితి.
ఏదైనా ఒక లక్షణం ఉన్నట్టుండి సడన్గా వస్తేనే జబ్బు కింద పరిగణిస్తారు, నిదానంగా వచ్చేదాన్ని జబ్బు కింద పరిగణించలేము. అది స్లోగా స్లోగా వచ్చి పెరిగే జబ్బుని గుర్తించలేకపోవడం అనేది ముఖ్యం. అందుకని మన పాత హిస్టరీ, పేషెంట్ హిస్టరీ తీసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. ఎన్ని రోజుల నుంచి ఉంది, ఎలా ఉంది, ఎప్పుడు సడన్గా ప్రాబ్లం పెరిగింది. ఎందుకంటే ముందు నుంచి ఘన పదార్థం బాగా తీసుకుంటూ క్రమేణా క్రమేణా తీసుకోలేక ఓన్లీ నీళ్లు, లిక్విడ్ డైట్ తీసుకుంటూ అలా చేస్తూ ఉంటారు కొందరు ఏజ్డ్ వాళ్ళు కానీ, కొందరు మిగతా మిడిల్ ఏజ్ వాళ్ళు. అలాంటి వాళ్ళకి ఇక్కడ క్యాన్సర్స్ కానీ లేదంటే కొంచెం పొర వచ్చి అడ్డం పడడం, మింగడము కష్టం. అది మనం ఎండోస్కోప్ ద్వారా వెడల్పు చేయడం కానీ, క్యాన్సర్ ఉంటే బయాప్సీ తీసి కన్ఫర్మ్ చేయడం కానీ జరుగుతుంది. అలా సింపుల్ ఎండోస్కోపీ చేయక చాలా క్యాన్సర్ వ్యాధులు కూడా మనం అడ్వాన్స్ స్టేజ్లు ఇప్పటికీ చూస్తున్నాం. ఇంత సైన్స్ డెవలప్ అయినా, ఎన్నో రకాల క్యాంపులు నిర్వహిస్తున్నా, ఎంతో ఎడ్యుకేట్ చేస్తున్నా, ఎంతో నాలెడ్జ్ డాక్టర్స్కి ఉంది, పేషెంట్స్కి ఉన్నా కూడా క్యాన్సర్ స్టిల్ అడ్వాన్స్ స్టేజ్లోనే వస్తున్నాయి. ఎందుకంటే దాని పట్ల డాక్టర్స్ తీసుకున్న శ్రద్ధ కానీ, పేషెంట్ చూపించేటువంటి ఇంట్రెస్ట్ కానీ సరిగా ప్రాపర్గా వన్ టు వన్ కమ్యూనికేట్ కాకపోవడం వల్ల ఇట్లా లేట్ అవుతున్నారు. తర్వాత పెద్ద పేగుల్లో కూడా ఈ మలద్వారం నుంచి ఒక టెన్ సెంటీమీటర్ ఉండే పెద్ద పేగుల్లో ఉండే సమస్యలు చాలా ఎక్కువ డైజెస్టివ్ సిస్టంలో. అది బ్లీడింగ్ అంటే నాకు పైల్స్ ఉన్నాయి, పైల్స్ సర్జరీ చేయించుకున్నాను, దానివల్ల కొంచెం బ్లీడింగ్ వస్తుంటుంది, లేదంటే మోషన్ పోయేది. ఆ ఏరియాలో కంప్లైంట్ చెప్పుకోవడానికి పేషెంట్లు అంతా ఇంట్రెస్ట్ చూపించారు. తర్వాత ఎగ్జామినేషన్లో పర్రెక్టల్ ఎగ్జామినేషన్ అనేది చాలామంది చేయ చేయట్లేదు. పర్రెక్టల్ ఎగ్జామినేషన్ గ్లవ్ వేసుకొని చేయడం అనేది చాలా ముఖ్యం. యానస్ ఏరియా ఇన్స్పెక్ట్ చేయడము, తర్వాత జస్ట్ ఫింగర్ ఇన్సర్ట్ చేయగానే క్యాన్సర్ ఉండే కేసులు చాలా ఉన్నాయి. ఫింగర్కి టచ్ అయ్యే కేసులు దాదాపు గత మూడు నెలల్లోనే మనం చాలా కేసులు చూడడం జరిగింది. అవన్నీ క్యాన్సర్ హాస్పిటల్కి పోవడం, అక్కడ వాళ్ళు చూడడం, మా కొలనోస్కోప్ పంపించడం, మేము చూడడం అనేది జరుగుతుంది. సో పిఏ పర్రెక్టల్ ఎగ్జామినేషన్ కానీ, అట్లీస్ట్ ప్రాపర్ హిస్టరీ, మోషన్లో బ్లడ్ పడడం, మోషన్ సరిగా రాకపోవడము, మోషన్ కష్టపడిపోవడము, ఇవన్నీ లక్షణాలు కూడా అడగడం చాలా ముఖ్యం. వాళ్ళకు కూడా బ్లడ్ తగ్గిపోయి ఉంటుంది కామన్గా. అంటే పేషెంట్ చెప్పే ఒక్కోసారి వాళ్ళు కాంప్రమైజ్ అయ్యి పైల్స్ ఉంది దానివల్ల వచ్చిందంటే మనం అది వదిలేసి పైల్స్కి ఆయింట్మెంట్ రాయడం అలాంటిది కాకుండా ప్రాపర్గా ఎవాల్యుయేట్ చేయడం అనేది చాలా ముఖ్యమండి. రీసెంట్గా ఒక చిన్న కాలేజ్ అమ్మాయి కూడా హెపటైటిస్ బి అనే పాజిటివ్ వచ్చింది. హెపటైటిస్ ఎక్కువ ఉంది, ప్యాంక్రియాస్ ఇన్ఫెక్షన్ వచ్చింది, హెపటైటిస్ డిఎన్ఏ చాలా ఎక్కువ ఉందన్నమాట. సో ఆల్మోస్ట్ అమ్మాయి ట్వంటీ ఇయర్స్, ఇంకా కాలేజీ ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుతుంది. ఈ హెపటైటిస్ బి అనేది చాలామంది మిడిల్ ఏజ్ వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ ఉంది. అది ప్రాపర్గా ఐడెంటిఫై చేయలేకపోతున్నారు. సో మీ దగ్గరికి వచ్చినప్పుడు ఏదైనా వైరల్ స్క్రీనింగ్ అనేటివి కూడా రొటీన్గా చేయించడం అనేది ముఖ్యం. ప్రాథమిక స్థాయిలో hepatitis B, hepatitis C, H I V. నిన్న కూడా ఒక పేషెంట్ తినలేకపోతున్నారని ఒక ఈఎన్టీ డాక్టర్ దగ్గరికి వెళ్తే మన దగ్గరికి వస్తే అది ఓరల్ క్యాండిడియాసిస్ ఉంది. ఇమీడియట్గా వైరల్ స్క్రీనింగ్ తీస్తే హెచ్ఐవి పాజిటివ్. అది ఇన్నాళ్ళు ఐడెంటిఫై కాలేదు. ఫ్యామిలీలో హస్బెండ్కి ఉంది, అది రివీల్ చేయలేదు, వాళ్ళ అబ్బాయికి తెలియదు. వాళ్ళ అబ్బాయి హైదరాబాద్ నుంచి వచ్చి చదువు మానేసి ఆమె కోసం వచ్చాడు అన్నట్టు. సో ఇట్లా ట్రికీగా సింపుల్ థింగ్స్ మిస్ అయిపోతున్నాయి సొసైటీలో. వాటిని ఖచ్చితంగా గుర్తించడం ద్వారా పేషెంట్ చూస్తేనే చాలా వీక్గా ఉంది, బ్లడ్ బాగా తగ్గిపోయి ఉంది. సో ఎనీమియా అనేది చాలా నెగ్లెక్టెడ్ ప్రాబ్లం సొసైటీలో. రక్తం తగ్గిపోవడం అనేది తినలేదనుకోవడం అంటే ఏదో కామన్ కాజ్, తింటే పెరుగుతుందిలే అనుకోవడం, మందులు వాడతాను అనడం, ఇలాంటివి అనేది చాలా నెగ్లిజెంట్ ప్రాబ్లం అది. సో ఎనీమియా ఎవాల్యుయేషన్లో ఎండోస్కోపీ, కొలనోస్కోపీ మరియు మిగతా పరీక్షలు, వైరల్ స్క్రీనింగ్ ఇవన్నీ కూడా ప్రాపర్గా చేయించడం వల్ల కొన్ని డిసీజులు మనం ముందుగానే ఐడెంటిఫై చేసి వాటిని అడ్వాన్స్ స్టేజ్ పోకుండా చేయగలం. హెపటైటిస్ బి వల్ల లివర్ క్యాన్సర్ వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు మన దగ్గర లివర్ క్యాన్సర్తో ఒక పేషెంట్ దాదాపు వన్ మంత్ నుంచి ఇక్కడే ఉన్నాడు. కంటిన్యూగా ప్రాబ్లమే వస్తుంది అన్నట్టు. అదే ముందు స్టేజ్లో మనం హెపటైటిస్ బి కానీ ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే ఇలాంటివి కొంచెం మనం నిర్మూలించగలం. సో హెపటైటిస్ బి స్క్రీనింగ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. తర్వాత వామిటింగ్, బ్లడ్ వామిటింగ్ కానీ బ్లడ్ మోషన్స్లో బ్లడ్ వేయడం. ఈ షుగర్ వ్యాధిగ్రస్తులకి లివర్ డిసీజ్ అనేది కామన్గా ఇప్పుడు ఎక్కువగా ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే మనం లివర్ ప్రాబ్లము కామెర్లు ఉన్నప్పుడే లివర్ ప్రాబ్లం అనుకుంటారు, కామెర్లు లేకుండా కూడా లివర్ ప్రాబ్లం అని ఉంటుంది. ఇందులో కామెర్లు ఉండడం, కడుపులో నీరు ఉండడం ఉంటే లివర్ ప్రాబ్లం అని అది ఈజీగా అందరూ ఐడెంటిఫై చేస్తారు. కానీ షుగర్ వాళ్ళకి లివర్ హార్డ్ అయిపోయి సిరోసిస్ అయిపోయి రక్తనాళాలు ఉబ్బిపోయి రక్త వామిటింగ్లో బ్లడ్ పడుతుంటుంది, హెమటమెసిస్. సో బ్లడ్ వామిటింగ్ అయినప్పుడు షుగర్ రిస్క్ ఫ్యాక్టర్ ఉంటే ఖచ్చితంగా ఎండోస్కోపీ చేయాల్సి వస్తుంది. వాళ్ళకి వ్యారిసెస్ అనే బ్లీడింగ్ అయిపోయి బ్లడ్ వస్తుంది. ఆ బ్లీడింగ్ ఎక్కువ అయినప్పుడు మనం బ్లడ్ ఎక్కువ ఇచ్చినా కూడా మళ్ళీ ఇంకా ఎక్కువ బ్లీడింగ్ అయ్యే ఆస్కారం ఉంటుంది. లిమిటెడ్గానే ఇవ్వాలి. దాన్ని ఇమీడియట్గా ప్రాపర్గా ఎవాల్యుయేషన్ చేసి ఎండోస్కోపీ ద్వారా బ్యాండింగ్ ట్రీట్మెంట్ కానీ అదర్వైజ్ ఆల్టర్నేటివ్ ట్రీట్మెంట్ కానీ చేయవలసి వస్తుంది. పెయిన్ కిల్లర్స్ వల్ల వాడే అల్సర్స్, వాటి వల్ల వచ్చే బ్లీడింగ్ సమస్యలు కూడా ఎక్కువ ఉన్నాయి. ఈ యాంటీప్లేట్లెట్స్ వాడుతుంటారు కాబట్టి హార్ట్కి వాటికి అవి వాడుతున్నప్పుడు వాటికి సంబంధించిన అవి ప్రాపర్ హిస్టరీ కనుక్కొని ఇమీడియట్గా వాటికి ప్యాంటోప్రజోల్ అలాంటి ఇంజక్షన్ పెట్టి టైమ్గా రెఫర్ చేయడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్.
ఈ లివర్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు alcoholic liver disease. So alcoholic liver disease వాళ్ళకి లివర్ సిరోసిస్ వచ్చి కడుపులో నీరు చేరడము, పేషెంట్ అపస్మారకంగా ఉన్నాడు, హెపాటిక్ ఎన్సెఫలోపతి అంటారు. సో పేషెంట్ కొంచెం మగతగా ఉండడం, కొంచెం నైట్ నిద్ర సరిగా పట్టకుండా పగులు ఎక్కువగా నిద్రపోతూ ఉండడం అనేది అది లివర్ ప్రాబ్లం ఇండికేషన్. ఆల్కహాల్ వాళ్ళు మందు తాగడం వల్ల ప్రాబ్లం ఉంది అనుకుంటారు, మందుతో మందు తాగుతూ ఆపేసడం వల్ల ప్రాబ్లం ఉంది అనుకుంటారు. కానీ లివర్ డ్యామేజ్ కావడం వల్ల కూడా స్లీప్ డిస్టర్బెన్సెస్ అనేటివి కామన్గా ఉంటాయి. ఆ స్లీప్ డిస్టర్బెన్సెస్ని ఎర్లీ స్టేజ్లో క్యాచ్ చేయడం అంటే ఇంపార్టెంట్. లేదంటే ఆ స్లీప్ డిస్టర్బెన్సెస్ ఉన్న వాళ్ళకి బ్రెయిన్ కంట్రోల్ తక్కువగా ఉంటుంది, రిఫ్లెక్సెస్ అవన్నీ తక్కువగా ఉంటాయి. దానివల్ల యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది హెపాటిక్ ఎన్సెఫలోపతి సిరోసిస్ వాళ్ళకి. సో వాళ్ళు డ్రైవ్ చేయడము ఇవన్నీ కూడా రిస్క్, రోడ్ సైడ్ ఎదుటి వారికి రిస్కే, వాళ్ళకి రిస్కే. సో రోడ్ యాక్సిడెంట్స్ ప్రివెంట్ చేయాలన్నా కూడా ఈ సిరోసిస్ ఉన్న వాళ్ళు డ్రైవ్ చేయడము, వాళ్ళ యొక్క స్లీప్ డిస్టర్బెన్సెస్ ప్రాబ్లం ఉన్నప్పుడు డ్రైవ్ చేయొద్దనే ఫ్యామిలీకి చెప్పడము ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. దానివల్ల మనం చాలా యాక్సిడెంట్స్ ప్రివెంట్ చేసే స్కోప్ కూడా ఉంటుంది. ఈ గ్యాస్ట్రిక్ వ్యాధుల్లో ఇంకా ప్యాంక్రియాస్ అనే వ్యాధి కూడా ఎక్కువగా ఉంటుంది. ఆల్కహాల్ వాళ్ళకి ప్యాంక్రియాస్ అనేది వాపు రావడం అనేది కామన్, ఆల్కహాలిక్ ప్యాంక్రియాటైటిస్. అది at least two three to five days దాకా మనం ఐవి ఫ్లూయిడ్స్ ఇవ్వాల్సి వస్తుంది ప్యాంక్రియాస్ వచ్చినప్పుడు. వన్ డే ఇచ్చేసి ఇంటికి వెళ్ళిపోవడము, మనం నెగ్లెక్ట్ చేయడం జరుగుతుంటుంది. దానివల్ల క్రమేణా మళ్ళీ పెయిన్ రావడము, ఫుడ్ టాలరేట్ చేయలేకపోవడం జరుగుతుంది. సో ప్రాపర్గా దాన్ని పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా చాలా ముఖ్యం. ఆల్కహాలిక్ ప్యాంక్రియాటైటిస్ వచ్చినప్పుడు డైట్ రెస్ట్రిక్షన్ కానీ, ఎన్బిఎంలో ఫుడ్ ఇవ్వకుండా one or two days restriction ఇవ్వడము, తర్వాత ఎప్పుడైతే టాలరేట్ చేయగలరో అప్పుడు గ్రాడ్యువల్గా లిక్విడ్ టు సాఫ్ట్ డైట్, తర్వాత సాలిడ్ డైట్, అట్లా స్టెప్ వైజ్ డైట్ పెంచుకుంటూ పోవడం అనేది చాలా ముఖ్యం. వాళ్ళు ఏంటంటే కొంచెం బాగా అయిపోగానే, నొప్పి తగ్గిపోగానే అంతా నార్మల్ అయిపోయింది అనుకుంటారు, మళ్ళీ పెయిన్ వచ్చిందని ఇమీడియట్గా వస్తుంటారు. అది క్రానిక్ ప్యాంక్రియాటైటిస్గా మారుతుంది కాలక్రమేణా. సిక్స్ మంత్స్ కన్నా ఎక్కువ ఉంటే క్రానిక్ స్టేజ్గా మారుతుంది. అలాంటప్పుడు డైజెషన్ సరిగా లేకపోవడము, డయేరియా రావడము, పెయిన్ కంటిన్యూగా ఉండడము, ఇవన్నీ కూడా క్రానిక్ ప్యాంక్రియాటైటిస్ సమస్యలు అన్నట్టు. సో వాళ్ళకి ఆయిల్ ఫుడ్ అవి తిన్నప్పుడు మోషన్లో ఆయిల్ పోవడము అలా జరుగుతుంది. సో ఆయిల్ ఫుడ్ రెస్ట్రిక్షన్ అనేది చాలా ముఖ్యమైనది.
సో ఓవరాల్గా గ్యాస్ట్రిక్ సమస్యలు అనేటువంటివి ఈ ఎండోస్కోపీ కానీ కొలనోస్కోపీ ప్రాపర్గా ఏ టైంలో చేయాలి, అవి చేయించుకోకపోవడం వల్ల వచ్చే నష్టాలు ఏంటి, చేయించుకున్న వల్ల ఉపయోగాలు ఏంటివి అనేటివి కూడా ప్రజలకి ఎక్స్ప్లెయిన్ చేయడం ద్వారా మనం క్యాన్సర్ వ్యాధుల్ని ప్రివెంట్ చేయొచ్చు అనేది అందరికీ చెప్పడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మీరందరూ పేషెంట్గా అయినందుకు thank you very much. ఇంకేదైనా డౌట్స్ ఉంటే మీ యొక్క సలహాలు.
సార్, ఎవరికైనా డౌట్స్ ఉంటే అడగ.